Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. స్వామివారికి పూజ అయితే చేసుకున్నానండి. ఉదయం సాయంత్రం కూడా నిత్య దీపారాధన అనేది చేస్తూ ఉంటాను కదా, పూజ అనేది కంప్లీట్ చేసేసుకున్నాను. ఈ రోజు నుంచి ఇల్లు అది దులపడం అనేది స్టార్ట్ చేయాలండి. ఇల్లు కూడా బాగా చిరాగ్గా ఉంది, ఎందుకంటే కొంచెం అన్న బూజు పడుతూ ఉంటుంది కదా. అలా పట్టినప్పుడల్లా నేను ప్రతి వారం కూడా నేను ఇల్లు శుభ్రం చేసుకుంటూ ఉంటానండి. పై పైన బూజు లేకుండా చూసుకుంటూ ఉంటాను. కానీ మొత్తం అంతా సర్దుకు రావాలనుకుంటున్నానండి. చాలా వరకు ప్లాస్టిక్ సామాను ఇలాగా కొన్ని కొన్ని ఉంటా ఉంటాయి కదా, గిఫ్ట్లు వచ్చినాయి అవన్నీని, వాటన్నిటినీ కూడా తీసేసి వీలైనంత వరకు తక్కువగా ఉంచుకునేటట్టు చూద్దామని అనుకుంటున్నానండి. మొత్తం ఇదంతా కూడా సర్దుకుంటూ రావాలి. వంటగది అయితే చాలా వరకు సర్దేశాను. ఇలాగే మధ్య గదిలో కూడా చాలా వరకు సామాన్లు అవి కొన్ని కొన్ని తీయవలసినవి ఏమన్నా ఉంటే అవి కూడా తీసి సర్దుతూ ఉంటున్నానండి. పూజ అయితే చేశాను. తొలి ఏకాదశి కూడా వస్తుంది కదండి. తొలి ఏకాదశి ఈ రోజు నా కంపల్సరీ పూజ అనేది చేసుకుంటాము. ఆ రోజు నుంచి మనకి పూజలు అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయండి. వర వరలక్ష్మి వ్రతం ఉంటుంది, వినాయక చవితి ఉంటుంది, అలా తొలి ఏకాదశి నుంచి స్టార్ట్ అవుతూ ఉంటాయి కదా. కంపల్సరీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుంటూ రావాలి. అన్నం అయితే వార్చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి పచ్చిమిర్చి అది వేపుకుని పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీరని పచ్చడి చేద్దామని చెప్పి ఇల్లు అయితే ఒక వన్ బై వన్ కొద్ది కొద్దిగా సర్దుకుంటూ వస్తున్నానండి. ముందు వంటగది వీలైనంత వరకు చాలా వరకు సర్దేసుకున్నాను నేను. ఈ మొత్తం అంతా కూడా ఒక రోజు చూపిస్తానండి ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది. ఇది మొత్తం అంతా కూడా జిడ్లు జిడ్డు పడుతూనే ఉంటుందండి. వంటగది కదా, ఎక్కువగా జిడ్డు అనేది ఉంటూనే ఉంటుంది. ఎంత తక్కువగా మనం స్లిమ్లో పెట్టుకుని మనం చేసుకున్నప్పటికీ కూడా జిడ్డు అనేది ఉంటుందండి. ఎందుకంటే ఇది మోడర్న్ కిచెన్ అయితే కాదు మాది. మీకు చాలాసార్లు కూడా చెప్పు ఉన్నాను కదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా అయితే సర్దేసుకున్నాను మొత్తం అన్నీ కూడా. నాకైతే స్టీల్ డబ్బాలు ఎక్కువ ఉంటాయండి, వాటి వల్ల కొంచెం జిడ్డు పట్టకుండా ఉండడం కోసమే నేను ఈ కర్టెన్ అనేది వేసుకుంటాను. స్టీల్ డబ్బాలు అవి అయితే మళ్ళీ ప్లాస్టిక్ అవి ఇవి ఎక్కువ అయిపోతాయి కదని చెప్పి అయ్యేది బెస్ట్ అని చెప్పి నేను అవే ఉన్నవే వాడేసుకుంటున్నానండి. మొత్తం అన్నీ కూడా అవే పెట్టేసుకున్నాను. మొత్తం వంటగది అయితే వీలైనంత వరకు శుభ్రంగా చేసేసుకున్నాను. బయట మొత్తం హాలు ఇవన్నీ కూడా చేసుకుంటూ రావాలండి. ఇదిగోండి మళ్ళీ ఫ్రిడ్జ్ మాకు ఇబ్బంది పెట్టింది. ఎందుకంటే ఈ ఫ్రిడ్జ్ అస్తమానం ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుందండి. ఈసారి అయితే గ్యాస్ అనేది కొంచెం లీక్ అవుతుందంట. దానివల్ల మళ్ళీ పట్టుకెళ్ళి మళ్ళీ ఫ్రిడ్జ్ చేయించుకుని తీసుకురావాలండి. మా వచ్చి తీసుకెళ్తానంటున్నారు ఫ్రిడ్జ్ బాగు చేసేవాళ్ళు. ఇదేనండి, ఏదో ప్రాబ్లం ఉంటానే ఉంటుంది. ఒక ప్రాబ్లం కొంచెం తీరింది అమ్మయ్య అనేటప్పటికి మళ్ళీ వేరే ఏదో ఒకటండి, ఇలాగే ఉంటుంది. ఇది కూడా మా మందార చెట్టు, మీకు చాలాసార్లు పువ్వులు పూయడం చూపించాను కదా. ఈ పువ్వులతోటే ఎక్కువ పూజలకి నాకు చేయలేనంత వరకు రోజుకి రెండో మూడో పూస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా కుండీలన్నీ కూడా చక్కగా సర్దాలండి, మట్టి అది మార్చాలి. వాషింగ్ మిషన్ ఉన్నా వీలైనంత వరకు నేను చేత్తోనే బట్టలు అవి ఉతుకుతూ ఉంటాను. ఎప్పుడైనా డేట్ వచ్చినప్పుడు మాత్రమే వాషింగ్ మిషన్ అనేది యూజ్ చేస్తూ ఉంటానండి. ఇదిగోండి గది మొత్తం కూడా సర్దుకుంటూ రావాలి. గదిలో కూడా చాలా వరకు కొంచెం వేస్ట్గా ఉన్నాయి, అంటే ప్లాస్టిక్ సామాన్లు ఎక్కువ అండి. ఎక్కడికన్నా వెళ్ళినా ఏదైనా ఫంక్షన్ అయినా ముందు ప్రతి ఒక్కళ్ళు ఈ ప్లాస్టిక్ ఎక్కువ ఇచ్చేయడం, చాలా వరకు వీలైనంత వరకు నేను ఎవరో ఒకరికి ఇచ్చేస్తూ ఉంటానండి. లేదంటే ఎవరైనా కొంచెం మనకి వస్తూ ఉంటారు కదా కొంచెం ఏదైనా పెట్టమని, అలాంటి వాళ్ళకి కూడా ఆ బియ్యం అది వేసో లేకపోతే ఏదైనా వేసో నేను వాటిలోనే అవే ఇచ్చేస్తూ ఉంటానండి. ప్రతిదీ కూడా ఎక్కువైపోతాయని చెప్పి. ఇదిగోండి వీడియో అయితే మీకు తీసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా అయితే సర్దుకున్నానండి. ఇదైతే మాకు బట్టలు అవి ఆరేసుకోవడానికి కొంచెం మబ్బుగా ఉందని చెప్పి ఇలా ఆరేసాను నేను. బట్టలు అవి కూడా ఉతికేసుకున్నాను నేను. మాకైతే సందు ఇలా ఉంటుందండి. ఈ సందులోనే బట్టలు అవి కూడా ఆరేసుకుంటాను. కాకపోతే దుమ్ము మట్టుకి విపరీతంగా ఉంటుందండి. వారంలో ప్రతి వారం మనం కంపల్సరీ సర్దుకోవాల్సిందే, దులుపుకోవాల్సిందే, అలా ఉంటుందండి. అంత దుమ్ము ఉంటుంది. ఎందుకంటే దుడ్డేపున ఓపెన్ ప్లేస్ ఉందండి, మాకు చుట్టూరు వర్క్ జరుగుతుంది, దానివల్ల ఎక్కువగా ఇలాగ ఇబ్బంది పడుతున్నాను. ఇదిగోండి కరివేపాకు అంతకుముందు పొడి చేసి చూ పొడి చేయడం చూపించాను కదా, అదే అండి కరివేపాకు పొడికని నేను ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను, పొడి కూడా చేసి ఉన్నాను. ఇది ప్రాపర్గా మీకు కరివేపాకు పొడి ఎలా చేయొచ్చు అనేది కూడా పెట్టి ఉన్నాను. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంతేనండి ఈరోజు వీడియో. ప్రతి ఒక్కరికి మా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి అందరూ కూడాను. Thank you for watching. Thank you అండి.